Revanth Reddy పాలన గురించి 2 ఏళ్ళు అవుతుంది దాదాపు.
Revanth Reddy పాలన 10 ఏళ్ల తెలంగాణ ఇమేజ్ని కిందకు దిగజార్చిన పాలన. ఈ ప్రభుత్వం 2024లో 23లో రావడానికి ముందు, ఈ ప్రభుత్వ అధికారంలో రావడానికి ముందు తెలంగాణ అంటే దేశం మొత్తం అలా ఘనంగా చూసింది. Telangana a emerging new state, what is Telangana, where is దేశమంతా ఎదురు కళ్ళు పెద్ద చేసి చూసింది. అలాగే తెలంగాణ సీఎం kcr అనగానే దేశ నాయకుల్లో ఒక నాయకుడిగా చూసింది సమాజం. ఇవాళ ఈ 10 ఏళ్లలో ఆ తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ మొత్తం దిగజారిపోయింది. ఒక బీహార్ లాగా తయారు చేశారు. ఏమీ లేదు, నిరంతర అబద్ధాలు, డైవర్షన్ పాలిటిక్స్, ఇంకోటి తప్పితే ఇంకోటి లేదు. ఇవి ప్రజల ఇమేజ్ పడిపోయింది. ఇవాళ తెలంగాణ సీఎం ఎవరయ్యా అంటే గతంలో kcr ఘనంగా చెప్పగలిగిన ప్రజలు ఇవాళ రేవంత్ని చెప్పలేకపోతుంది. ఎందుకంటే రేవంత్ ఎక్కడయ్యా అంటే ఢిల్లీ, ఇందిరా సోనియా గాంధీ కాళ్ళ దగ్గర, రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర పడుండే నలుగురిలో ఒకడు మా ముఖ్యమంత్రి చెప్పుకోవాల్సిన పరిస్థితి. మా పరిగెడితే మాట మెరితే నాటికి నేటికి ఆ సినాపురికి తాకట్టు పెట్టు ఈ కాంగీల్ని నా జాతికి పట్టిన శాపం. నాటి నుంచి నేటి వరకు వీళ్ళకి ఇదే అలవాటు, ఢిల్లీకి తాకట్టు పెట్టడం, ఢిల్లీకి దాసోహం అవటం, ఢిల్లీకి పాదాక్రాంతులు చేయటం అలవాటు. ఆ దాని నుంచి బయటపడ్డాం. గత 10 ఏళ్లలో 2014లో బయటపడింది ఈ సమాజం. ఆ తెలంగాణ సమాజం వాళ్ళ పుణ్యమాని మొత్తం అసలు ఆ ఢిల్లీ దాసులు అనే నుంచి కమాండ్గా నిలబడ్డారు, ఇద్దరిని ఛాలెంజ్ చేసి నిలబడింది. ఇవాళ మళ్ళీ ఢిల్లీ దాసుల కింద చేసేసి ప్రతి దానికి దగ్గటానికి దీనికి కూడా ఢిల్లీ పర్మిషను, ఢిల్లీ పాదాక్రాంతం చేశారు. ఇది ప్రజలు ఒక విషయం. కొన్నాళ్ళు హైడ్రా అని డ్రామా. హైడ్రా ఏంటి ఏ డ్రామా? మీరు ఇచ్చిన పర్మిషన్లే. ఎన్ కన్వెన్షన్ మీరు ఇచ్చారా? పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మీ ప్రభుత్వ హయాంలో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఇచ్చారు. మీరిచ్చిన పర్మిషన్సే ఆ ఇళ్ళని మీరు మీ టైంలో వచ్చారు. మేమేం చేస్తాం అప్పుడు వర్క్ ఆఫీసర్ అంటే మీ ఆఫీసర్స్ అప్పుడు డబ్బులు తీస్తారు, ఇప్పుడు మీరు డబ్బుల కోసం మళ్ళీ పగలగొడతారా? భయభ్రాంతులు చేయటం, బిల్డర్స్ని, కన్స్ట్రక్షన్ వాళ్ళని భయభ్రాంతులు చేయటం, అది ఒకటి. మూసీ ప్రక్షాళన ఒక కథ, ఒక డ్రామా. నెక్స్ట్ మూసీ ప్రక్షాళన ఎప్పటి నుంచో ఉంది, అది ఎప్పటి నుంచో చంద్రబాబు పీరియడ్లో, అంతకుముందు రాజశేఖర రెడ్డి అన్ని పీరియడ్లోనూ వస్తాడం జరుగుతుంది. ఇదేదో ఈయన కొత్తగా కనిపెట్టినట్టు అసలు దానికి మూసీకేసిన 6500 కిలోమీటర్ల సరౌండింగ్లో ప్లాన్ ఓకే అయింది kcr గారి పీరియడ్లో. ఆ ప్లాన్ ప్రకారం వెళ్ళకుండా దాన్ని ఏదో మార్చాలని, ఆయన ఎడం చేయంటే నా పురం చేయాలంటే ఆయన మార్చాలని 12,500 కిలోమీటర్లకి దాన్ని 3 దీని నుంచి జిల్లాల నుంచి మార్పు చేసి ఏమైంది? అది కదలలేదు, అక్కడే ఉంది. ఎప్పటికప్పుడు డైవర్షన్ పాలిటిక్స్, నిజాయితీ లేకుండా, ప్రజలకు చేయాల్సింది చేయకుండా డైవర్షన్ మాట వెళ్ళి తిట్టడం, భాష ఒక సీఎం మాట్లాడే భాష. అంతకుముందు ఆయన మాట్లాడాడు. ఎప్పుడు మాట్లాడాడు ఆయన? ఉద్యమ పోరులో మాట్లాడాడు. సన్నాసులు ఉద్యమంలో ఉన్నప్పుడు పరుష పదజాలం వాడతారు. నువ్వు ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడావు. ఎలక్షన్ అయిపోయినాక నువ్వు సీఎంవి, సీఎం అయినాక 5 కోట్ల ఆంధ్రులకు, 5 కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రతినిధివి. నువ్వు ఏమాత్రం నీకు మనిషి చీవు పౌరుషం ఉంటే సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలంటావా నువ్వు? ఈ తెలంగాణ ప్రజలకి అంత కర్మ పట్టిందా? సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలా?
తెలంగాణ ఇచ్చింది ఆవిడే కదా మరి,
ఆవిడిచ్చిందా? సిగ్గుంటుందా మాట? ఎవరికో చెప్పు, ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని అంటుంది.
చెప్పుకుంటున్నారు కదా congress పార్టీ నేతలు.
మీరు ఇచ్చారా? మీరు ఇచ్చారా? మీరు ఇస్తే 12,000 మంది ఎందుకు చచ్చిపోయారు?
మరి తెలంగాణ ఎలా వచ్చింది
ఈ ఎలా వచ్చిందంటే 32 మంది ఎంపీలు తీసుకెళ్ళి బీజేపీ నిలబడింది. ఈ 32 మంది ఎంపీలు ఇతర రాష్ట్రాల నుంచి నిలబెడితే పార్లమెంట్ దగ్గర అప్పుడు తల వంచి congress తల వంచి సంతకం పెట్టింది. మీరు ఇచ్చినట్టయితే ఎప్పుడో 12,000 మంది 1,200 మంది చచ్చిపోవాల్సిన అవసరం వచ్చేది. మీరు పట్ట ప్రజలు మీకు తీర్పిచ్చారు. ఆంధ్రాలో చీపమ్మన్నారు, ఇక్కడ అనుకోకుండా తంతే గాలి బుట్టలో వచ్చారు. కానీ మిమ్మల్ని చీకొట్టింది అందుకే. మీరు పరమ ద్రోహం చేసి వాళ్ళు మేము ఇచ్చామంటారు, సిగ్గుండదు?
అంటే ఉద్యమంతో రాలేదా తెలంగాణ? ఉద్యమంతో రాలేదా తెలంగాణ?
ఉద్యమంతోనే వచ్చింది. 14 ఏళ్ల నిర్విరామ పోరాటం, నా చచ్చుడో తెలంగాణ తెచ్చుడో అన్న మొక్కవోని పోరాటం kcr. అందువల్ల ప్రజల్లో చైతన్యం వచ్చింది, అందువల్ల ప్రజల పోరాటం వచ్చింది. ఆ పోరాటానికి భయపడి ఆఖరి నిమిషంలో ఇచ్చారు,
రైట్, తెలంగాణ అసలు ఇచ్చారా తెచ్చుకున్నారా చెప్పండి ఒకటే మాట.
తెచ్చుకున్నారు. పోరాడి గెలుచుకున్న వరం అది. ఇచ్చే పుచ్చుకున్న బిచ్చం కాదు. congress వాళ్ళు వాడే పిచ్చవాడు, వాళ్ళు ఇస్తే పుచ్చుకున్న బిచ్చం కాదు తెలంగాణ, పోరాడి గెలుచుకున్న వరం అది. పిచ్చివాగుడు వాగితే ఎట్లా? ప్రజలకు తెలియదు. ప్రజలకు అంత ఇవాళ మీరు వచ్చారంటే ఎందుకు వచ్చారు? 10 ఏళ్ళు ఇచ్చాము, ఓ మార్పు చూద్దాం, మార్పు అంటున్నారు కదా, మార్పు చూద్దాం, ప్రజలు ఏదో నమ్మారు.
మరి మార్పు ఎలా ఉంది?
మార్పే ప్రజలను అడిగితే తెలుస్తుంది మార్పు గందరగోళంగా ఉంది, శాపనార్థాలు పెడుతున్నారు ఆడాళ్ళు ముసలాళ్ళు.
కాదు, పక్క నుంచి మరి 6 గ్యారెంటీలు అమలయ్యాయని congress పార్టీ నేతలు కానీ మంత్రులు కానీ అందరూ చెప్పుకుంటున్నారు.
వాళ్ళు అనొచ్చమ్మా, నువ్వు అడుగమ్మా, నువ్వు చెప్పు నాకు ఒక 6 హామీలు ఏ హామీ అయింది,
ఫ్రీ కాదు సార్, మనలో మనమాట ఫ్రీ బస్సు అందుతుంది కదా సార్ అందరికీ.
ఎక్కడ అందుతుందమ్మా ఫ్రీ బస్సు? అదే నేను అంటున్నాను, వాళ్ళ స్టేట్మెంట్లు చూసేసి మీరు అంటే కాదు, మీరు అధ్యయనం కావాలి, మీ అధ్యయనం కావాలి, మీ అధ్యయనం కావాలి.
రైతు భరోసా పైసలు ఇస్తున్నారు పక్క నుంచి.
వాళ్ళు అనే స్టేట్మెంట్లు ఇవ్వటానికి కానీ చంద్రబాబు కూడా మొన్న అనేసరిగా అన్ని హామీలు అయిపోయినాయి.
మా అధ్యయనాలు మేము చేస్తున్నాం సార్, అంటే అదే అనలిస్ట్గా.
ఏమయ్యా, నేను అనలిస్ట్గా చెప్తున్నా, ఎక్కడొచ్చింది, ఎక్కడొచ్చింది, ఆ హామీలు ఎక్కడ నెరవేర్చారు, ఎక్కడ దళిత బంధు ఇచ్చారా లేదు, రుణమాఫీలు చేశారా? మొత్తం 48,000 కోట్లు ఉంటే ఈ 12,000 కోట్లు చేసి రుణమాఫీ చేసామంటారా? ఎన్ని మీరు ఎంత ఉందో రుణమాఫీ, మీరు ఎంత చేశారు? అది లెక్కలు తీయాలి, జర్నలిస్టులు తీయాలి, మా అనలిస్టులు చెప్పడం మీరు తీయాలి. ఎంత ఉంది రుణమాఫీకి, ఎంత ఉంది? 47,000 చిల్లర కోట్లు ఉన్నాయి, మీరు ఎంత ఇచ్చారు? 12,000 కోట్లు ఇచ్చి మేము రుణమాఫీ చేసేసామంటే ఎవరిని మభ్య పెడుతున్నారు? ప్రజలు అమాయకులు, ప్రజలకి ఎంత వాళ్ళకి తెలియదు పాపం కదా, ఏమిటి ఏమిటి డీటెయిల్స్ ఏదో అనగానే వాళ్ళకి వచ్చేది వచ్చే నీకు రాలేదా వస్తుంది, ఇలా మాటలు తప్పితే 5 ఏళ్ళు ఇలా కాలం గడిపేస్తారు వాళ్ళు. చిత్తశుద్ధి లేని పార్టీ congress. congress ఇప్పుడు కూడా వచ్చామా అబద్ధాలు ఆడో ఆరబోత చేసి వస్తాము, వచ్చినాక దోచుకుంటాం దాచుకుంటాం, హైకమాండ్కి పంపించడం, మన పదవులు నిలబెట్టుకుంటాం, 5 ఏళ్లలో సంపాదించినంత సంపాదించడం, మళ్ళీ గోతికాడు నక్కదాకా కాచుకుని కూర్చుంటాం, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా మళ్ళీ ఏ అబద్ధాలు జల్లు కురిపించి ప్రజల్ని తీసుకుందామా అనే వాళ్ళ DNA. వాళ్ళకి ఎంతసేపు గెలిచామా, మనం ఎంత దోచుకుంటున్నాం, అధిష్టానానికి ఎంత పంపిస్తుంది, ఇదే లెక్కలు వాళ్ళే. వాళ్ళు ఈ ప్రపంచం అంతా తెలుసు. ఇవాళ ఒక బెంగళూరులో అది, ఇవాళ ఇక్కడ అది, congress ప్రభుత్వం ఎక్కడైనా ఎప్పుడైనా అంతే. కానీ వాళ్ళు ప్రజలకి ఏదో చేస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజల్ని మభ్యపెడతారు, ప్రజల్ని వంచన చేస్తారు, ప్రజల్ని మోసం చేస్తారు. ఒక ఏంది సింహం గర్జించును, పాము బుసకొట్టును, పిల్లి మ్యావనను, ఎద్దు అరుచును. ఈ ఎంత నిజాలో, ఈ ఎంత పచ్చి నిజాలో, స్వతహా సహజ సిద్ధమైన నిజాలు కదా ఇవి. congress మోసం చెయ్యను, వంచన చెయ్యను, ప్రజల్ని భ్రమలోకి తీసుకెళ్ళి వాళ్ళని దరిద్రాంధకార పటునిష్ట జైల్లో నిలుపును అనేది కూడా అంతే సత్యం, అంతే నిజ. వాళ్ళ చరిత్ర చూసుకోండి. ఎప్పుడు congress ప్రభుత్వం వచ్చినా, ఏ రాష్ట్రంలో వచ్చినా ప్రజలు మెరుగుపడరు, వాళ్ళు మెరుగుపడతారు. వాళ్ళ ఖజానాలు నిండుతాయి. మళ్ళీ మరో 5 ఏళ్ళ సరిపడా 3 తరాలకు సరిపడా సంపాదిస్తారు. కారుకు కూడా గతి లేని వాడు కూడా congress నాయకుడు అయిపోతే 3 బిల్డింగులకి 6 కార్లకి ఓనర్ అవుతాడు. అది అక్కడ నే కనుక ఈ ప్రభుత్వం ఇంతే. తెలియక ప్రజలు మోసపోయారు. ప్రజలు ఎప్పుడు అమాయకులమ్మా, ప్రజలు అంటానికి లేదు. ప్రజలు ఎప్పుడు నువ్వు ఇస్తానంటే ఆశపడతారు. ఆయన ఇచ్చాడు 10 ఏళ్ళు, ఓకే, ఇదేదో ఇంకా ఇస్తారన్నాడు కదా, ఏదో చూద్దాం అని ఆశపడ్డారు. వాళ్ళ ఆశని, వాళ్ళకి ఆశ చూపి, అందుకనే గరీబీ హఠావో అని ఎప్పుడన్నా ఇందిరాగాంధీ గరీబీ హఠావో అయిందా? ఆవిడ బతికినంతకాలం అవ్వాలా, తర్వాత అయిందా? అవదు. మాటలు మాట్లాడతారు, స్లోగన్స్ పెడతారు, స్లోగన్స్ పెట్టి ప్రజలు మబ్బిలోకి ఎమోషన్లోకి తీసుకెళ్ళి అది జరుగుతుంది. ప్రస్తుతం congress ఇదులు ప్రజలు బాగా గమనిస్తున్నారు.
అరే ముసలోళ్ళు శాపనార్థాలు పెడుతున్నారమ్మా, యువకులు శాపనార్థాలు పెడుతున్నారమ్మా, ఆడవాళ్ళు నోటికొచ్చే తిట్లు తిడుతున్నారమ్మా. ఎంత తప్పు చేశావు? సింహాన్ని ఇంట్లో కూర్చోబెట్టి ఈ చిట్టెలుకలకు రాజ్యం ఇచ్చామే.
అంటే ప్రజలు ఆ విధంగా సీఎంని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎందుకు మాట్లాడు? నువ్వు మాట్లాడితే ప్రజల్ని సోనియా గాంధీ కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తిని పోసుకోమని నువ్వు ప్రజల్ని అంటే ఇంతకన్నా అవమానం ఉంటుందా ప్రజలకి? ఇంతకన్నా దరిద్రపు మాట ఏ సీఎం అన్నా మాట్లాడతాడా? నీకు కావాలంటే కడుక్కో పోసుకో నెత్తి మీద. ప్రజలు కాళ్ళు కడిగి నెత్తిని పోసుకోవాలంటే ఏమి దరిద్రపు మాటలు? నీ కాకాపట్టడం కోసం ప్రజల్ని హీనమైన బానిసలుగా బుద్ధి ఉండద్దు మాట్లాడటానికి. సో అతను అయిపోయింది, అతని పీరియడ్ అయిపోయింది. ఏ ఆగస్టులోనో సెప్టెంబర్లో ఈ ఇయర్ ఎండింగ్ లోపు నా అనుమానం అతన్ని దింపేస్తారు congress. ఎందుకంటే ఇతను పిండగలిగింది, ఇతని నుంచి పిండేసింది congress. ఇతను ఏమేమి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కన్స్ట్రక్షన్ వాళ్ళ దగ్గర బిల్డర్స్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఏమేమి ఎక్కడెక్కడ పిండాలో పిండించేసింది congress. సో ఆ పిండింది అయిపోయింది, ఈయన దగ్గర పిండి ఏమి రాదు. సో నెక్స్ట్ కొత్త
కొత్త వాళ్ళు వచ్చినంత మాత్రం ఇంక ఏం పిండగలుగుతారు? మొత్తం పిండేస్తారు
అతను ఇండస్ట్రియలిస్టు. నీకు అతను already Venkatareddy industry, Komatireddy Venkatareddy already industry. ఈయన ఏమి కాదు, సడన్గా మంత్రి కూడా కాదు ఇంతకుముందు. సో ఇతనికి ఉన్న కాలిఫోర్నియాకి అతనికి ఉండే అతనికి ఇండస్ట్రీ ఆల్రెడీ మంత్రి చేశాడు. సో అతనికి మొత్తం ఇండస్ట్రీ సర్కిల్ ఉంది. సో ఆ ఇండస్ట్రీ సర్కిల్ని లైన్లో పెడతాడు. అది వాళ్ళకి అలా ఆ పర్మిషన్లు ఈ పర్మిషన్లు అయ్యో ఇప్పిస్తాడు, ఏదో చేస్తారని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చి వాళ్ళు ముందు పెట్టిస్తారు.
రైట్ సార్, మీరు అలాగే ప్రొడ్యూసర్ కూడా. యాక్చువల్లీ కుబేర సినిమా గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
అది ఆర్టిఫిషియల్ ఎమోషన్స్, ఒక న్యాచురల్ క్రియేషన్స్ కాదు. ఒక న్యాచురల్ డైరెక్టర్గా పేరు సంపాదించిన
శేఖర్ కమ్ముల.
శేఖర్ కమ్ముల ఇలా ఏదో అనవసరం, తన కప్ ఆఫ్ టీ కాదు, తన చేతివాటమైన సినిమా కాదు, ఈ క్రైము ఇవి తన కథ కాదు, తన పాయింట్ కాదు. దీంట్లో ఏదో చేసేసి చేయాలని కన్సిస్టెన్సీ లేని క్యారెక్టర్ చేసిన
ధనుష్ అంత బాగా యాక్ట్ చేశాడు.
నాగార్జున
నాగార్జున ఎంటైర్ కెరియర్లో అసలు పీక్.
అదే చెప్తారు, నాగార్జున కన్సిస్టెన్సీ లేని క్రియేటర్ క్యారెక్టరు. అతను ఏదో ఊపిరిలాగా ఉంటుంది అనుకుంటే అసలు ఊపిరి లేని క్యారెక్టర్ ఆ క్యారెక్టరు. అంత ఇన్కన్సిస్టెన్సీ కింద ఏదో ఒకసారి మంచి అంటారు, ఒకసారి చెడు అంటారు, అర్థపర్థం లేని క్యారెక్టర్ అది. అది దానికి ఏం లేదు. ఆ అమ్మాయి కాస్ట్లీ జూనియర్ ఆర్టిస్ట్ వేషం హీరోయిన్ది, ఏమిటో తెలియదు అది. ఈ ధనుష్ మేకప్ ప్రమాణం, మేకప్ అచ్చమైన బిచ్చగాడిలాగా చక్కగా సీన్లు అతను చేయటానికి ఏం చేశాడని ఉన్న గెటపు ఫోటో చూసేసి ఆహా ఓహో అంటే ఎట్టా అని ఏం చేశాడు సినిమాలో? ఒక్క సీను అత్యద్భుతమైన నటన చెప్పండి.
మన టాలీవుడ్లో ఒక్క హీరోని చూపించండి అలా బిచ్చగాడి వేషం వేసుకొని ఫుల్ లెంత్లో యాక్ట్ చేయగలిగా.
ఎందుకు వేస్తే వేస్తారు, ఎందుకు వేయరు, ఎందుకు వేస్తారు? అతనే అసలు పిచ్చి మాటలు పుష్ప గెటప్ ఎవరు వేస్తారు? పుష్ప స్టైల్ ఎవరు చేస్తారు?
మన టాలీవుడ్లో అది ఎందుకు రావు?
ఎవరు చేస్తారు? అలా అడిగితే కరెక్ట్ కదమ్మా. పుష్ప ఎవరన్నా చేయగలరు అంటే ఎందుకు చేయలేరు? అవకాశం అతనికి వచ్చింది, కష్టపడ్డట్టు చేశారు. అలాగే ఇతనికి అవకాశం వచ్చింది. ఏం బిచ్చగాడు వేషం అంటే నిజమైన బిచ్చవాడు అడుక్కుంటాడు కాదుగా, క్యారెక్టరే కదా. Your artist, any character చేస్తావు.
అంటే టాలీవుడ్ని తమిళ వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయదా ఏంటి
ఎందుకు చేయదు? టాలీవుడ్ మనమే ఎంకరేజ్ చేస్తాం. వాళ్ళు మన మన ఈయన సూపర్ హిట్లు తీశారు కాదు.
కదా? మరి ఇప్పుడు మీరు విమర్శిస్తున్నారు కదా ధనుష్ని,
ధనుష్ బాగాలేదు కదా సినిమా, నా సినిమా నాకు నచ్చలేదు. సినిమా ఆర్టిఫిషియల్, ధనుష్ మొత్తం ఆర్టిఫిషియల్, మొత్తం ఆర్టిఫిషియల్ క్రియేటెడ్, ఏది న్యాచురల్గా లేదు. అది కనుక నేను యాజ్ క్రియేటర్ కాదు, లాజికల్ క్రియేషన్.
సినిమా అంటేనే క్రియేటింగ్ కదా,
క్రియేషన్ అనేదానికి సినిమా అనగానే భ్రమలో కాదు. అందులో శేఖర్ కమ్ముల ఒక రియలిస్టిక్ డైరెక్టర్. అతను చాలా, నేను ఆ కొత్తటి సినిమా నుంచి అతను ఫాలో అవుతా ఉంటాను. ఒక చక్కటి హృదయంగా సెన్సిటివ్గా తీస్తాడు. అతను తీసే సినిమా కాదు ఇది. అసలు ఇంత ఇన్బ్యాలెన్సింగ్ క్యారెక్టరైజేషన్, ఇంత ఇన్బ్యాలెన్సింగ్ అది తీశాడు, నాకు నచ్చలేదు. నేను ఆ రోజు చెప్పాను కరెక్ట్గా 3 రోజుల తర్వాత ఇది డ్రాప్ అవుద్ది అన్నాను. ఇవాళ డ్రాప్ అవుతుంది. 30% ప్రతి కొన్న ప్రతి వాడికి 30% బొక్క.
మరి కన్నప్ప పరిస్థితి ఏంటి?
కన్న పరిస్థితి చూడాలి. ఇంకా పడక రిలీజ్ అయింది, రేపు మండే తర్వాత దాన్ని స్టార్ట్ చేయటం చూడాలి.
అంటే బేసిక్ రివ్యూ వచ్చేస్తుంది కదా మీకు ఈ పాటికి.
రివ్యూ ఆల్ స్టేట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. కేరళ, తమిళనాడు, కర్ణాటక 3 స్టేట్స్లో,
మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి
తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ ఈ ట్రోలింగ్ వాళ్ళ మీద ఉన్న ట్రోలింగ్ అది కొంచెం కన్ఫ్యూషన్లో ఉంది. బాగుందని టాక్ అయితే మొదటి రోజు అన్ని చోట్ల మంచి, అన్ని రివ్యూలు కూడా మంచి టాకే వచ్చింది.
సినిమాని సినిమాలాగే చూడాలి కదా.
కలెక్షన్ అయితే చూడాలి, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రం వేరు. తెలుగు రాష్ట్రం అంతా ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మేయటం మన అలవాటు కదా. దేవరా రిలీజ్ అవుతా అంటే దాని మీద దుమ్మేయటం, పుష్ప 2 రిలీజ్ అవుతే దాని మీద దుమ్మేయటం, దేవరకొండ సినిమా రిలీజ్ దాని మీద, ఈ దరిద్రపు బ్యాచ్లు తయారయ్యారు. బాగా
ఇప్పుడు మీకు కుబేర ఎలాగైతే నచ్చలేదో కన్నప్ప కూడా అలాగే నచ్చలేదని అనుకోవచ్చు కదా అవతలకి.
చెప్పచ్చు, కానీ చూడకుండానే ట్రోల్ చేయటాలు ఉన్నాయి సో మన.
మీరు చూసారా మరి కుబేరా?
నేను చూశాను, చూడబట్టే మాట, నేను చూడకుండా ఇది మాట్లాడడం చూసబట్టే. ఇప్పుడు చూడకుండానే బాగాలేదు బాగాలేదు రిలీజ్ ముందే, నేను రిలీజ్ అవడానికి ముందు రోజే బాగాలేదంట బాగాలేదు ఏదో స్లోగన్లు అంటే నేను అనేది అది. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీలోనే ఉంది. దేవరా ఎవడో చూడలా, ఒక ఫ్రేమ్ చూడలా.
అంటే కన్నప్ప సినిమాకి సంబంధించి ఏదైతే ఈ ట్రోలింగ్ అని అంటున్నారో, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ, ఒక్క వాళ్ళ ఆవిడని తప్ప ఇంట్లో ఉన్న వాళ్ళందరితో కూడా సినిమాలో యాక్ట్ చేయించారు అని చెప్పేసి అని అంటున్నారు.
ఈ తప్పే ఉంది. చిరంజీవి గారు ఫ్యామిలీ మొత్తం తమ్ముళ్ళు అను చేయటం అదేనమ్మా.
అంటే కొంతమంది ట్రోలర్స్ ఇంకా ఎక్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నువ్వే అంటే నీ ఇంట్లో వాళ్ళనే పెట్టుకుని నువ్వు ఒక్కడే చూసుకో సినిమా అని కూడా అంటున్నారు.
ఏ ఏ అదే ఏదో లేదో అంటారంటారులేమ్మా. ఈ సోషల్ మీడియా వచ్చినాక అతివాదులు మితవాదులు మితవాదులు బ్రహ్మాండంగా ఒక కరెక్ట్ రివ్యూ, కరెక్ట్ బాగుంటే బాగుంది, బాగాలేదే బాగుంది, జ్ఞానం పెంచుకుని జ్ఞానం. ఈ అతివాదులు ఉన్నారు, అబ్బా అమ్మ వద్దు వద్దంటే అర్ధరాత్రి అమావాస్య పుట్టిన అర్భకులు, ఈ దౌర్భాగ్యులు వాళ్ళకి ఏమి చూడరు, ఏమీ లేదు. వాళ్ళు సినిమా గోయర్స్ కాదు, సినిమా లవర్స్ కాదు. వాళ్ళు కేవలం ఇలాంటి ఏదో ట్రోల్ చేయటం, దాని మీద వచ్చే వ్యూవర్షిప్, దాని మీద వచ్చే ఎంగిలి బెతుకులకి ఆశపడి ఆ కక్కుర్తి పడే కుక్షింబర పరాయతులు, నీచ నికృష్టులు. సరే, ఈ సోషల్ మీడియాలో ఈ అర్భకులు ఎక్కువ అయ్యారు, ఈ దౌర్భాగ్యులు ఎక్కువ అయ్యారు. ఊరిని ఏమి చూడరు వాళ్ళు, ఏమి చూడరు.
అంటే వీరు మాట్లాడడం కూడా కరెక్టేనంటారా మీడియా ముందుకు వచ్చి?
ఎస్, మీడియాలో రెండు రకాలు ఉన్నారు వాస్తవం,
అంటే అసలు వాళ్ళకి మాట్లాడటమే రాదు అని, అంటే ఓన్లీ ట్రోలర్స్ మాట అంటున్నాను సార్, ఇందులో ఏం లేదు నాది మళ్ళీ.
అంతే. ట్రోల్స్లోనే రెండు రకాలు ఉన్నారు అంటున్నాను, అతివాదులు, మితవాదులు. మితవాదులు ఒక పర్సంటేజ్ ఉన్నారు, వాళ్ళు బ్రహ్మాండంగా మంచి చెడు విజ్ఞతతో.
అంటే సెలబ్రిటీ అయినంత మాత్రం ఏది పడితే అది మాట్లాడచ్చా? సెలబ్రిటీ అయినంత మాత్రం ఏది పడితే అది మాట్లాడచ్చా?
ఏం మాట్లాడారు? ఏం మాట్లాడాడు చెప్పు, ఉన్న మాట్లాడటం కాదు
అంటే ఆయన ఒక చైల్డిష్ క్యారెక్టర్ లాగా ఎలా చెప్తున్నారంటే అంకుల్ ఆంటీ అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా జనాలు దాన్ని ఎలా చూస్తున్నారంటే వీడు ఇంత ఎదిగినా వీడికి ఇంకా బ్రెయిన్ పెరగలేదు, మాట్లాడమే రాలేదని ఈ విధమైన మీమర్స్ని ట్రోలర్స్ని
కాదమ్మా, ఏం మాట్లాడాడు అతను నాకు అర్థం. ఏం మాట్లాడాడని ఈ బొండమోపులు మాట్లాడే మాటలు ఏం మాట్లాడాడు చెప్పండి నాకు, ఒక మాట చెప్పు, నేను చెప్తాను.
ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, అంకుల్ ఆంటీ అని మీడియా ముందుకు వచ్చి అంటే రిలేషన్ ఉంటే లోపల చూసుకోవాలి కానీ బయట చూపించకూడదని అంటే ట్రోలర్స్ మీమర్స్ అంటున్న మాట మళ్ళీ ఇది.
ఏం మాట్లాడాడు? తప్ప అది? అంకులు అంటే అంటే తప్ప? అదే ఏ పిచ్చి బుద్ధి. అందుకనే అన్నాను వాడు అడుగుతే నా కొడుకులని, అడుగుతేనే కుక్షింబర పరాయతుల ఎంగిలి మెతుకులు ఆశపడి నా కొడుకులు అబ్బమ్మ వద్దంటే పుట్టిన అర్ధరాత్రి అమావాస్య పుట్టిన అర్భకులు అని అందుకనే అంటున్నా. వాడు అంకులు అంటే అంటే తప్పేంటి? వయసులో పెద్దాళ్ళు అంకులను పిలిస్తే తప్పేంటి? దాని మీద తప్ప? ఈ చిల్లర నా కొడుకులు, చిల్లర మాటలు, వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండదు. వాడు వాగే వాగులు కూడా నేను రెస్పాన్స్ ఇవ్వాలా మనం? దౌర్భాగ్యులు వాడు, అడుగంటి నా కొడుకులు వాడు. వాళ్ళ అడ్రస్ కూడా, వాడి పేరు చెప్పు ఉండదు, అడ్రస్ కూడా ఉండదు. ఏదో కేకేఆర్ పీకేఆర్ అని పెట్టుకుంటాడు. ఆ పేరు చెప్పుకుంటానికి కూడా ధైర్యం లేని నా కొడుకులు వాళ్ళు. వాళ్ళు సినిమా చూసే ప్రేక్షకులు కాదు, చూడకుండానే ఏదో వాడి
మీరు చూసారా సార్ కన్నప్ప ఎలా ఉంది సార్?
నేను చూసా
లాస్ట్ 40 minutes గురించి చెప్పండి ఎలా.
లాస్ట్ బ్రహ్మాండం సినిమా, లాస్ట్ 40 minutes అసలు బ్యూటిఫుల్గా చేశాడు ప్రభాసు. ఆ ప్రభాసు ఆ మూడు scene Prabhas with Mohan Babu, Prabhas with Vishnu, Prabhas with ఆ circle.
అంటే కొంతమంది చెప్తున్నటువంటి మాట కెరియర్ తన ఎంటైర్ కెరియర్లోనే the best performance అని చెప్పేసి అని
Yes, Vishnu career best performance ఈ సినిమా. అంతకుముందు నేనే అతను మామూలు కామెడీ గీమెడీ చేస్తాడు కానీ ఈ సీరియస్ పర్ఫార్మెన్స్ ఎట్లా చేస్తాడు అనేది నాకు మైండ్లో డౌట్ ఉంది. అంటే డౌట్ అంటే ఇంతవరకు చూడలేదు కదా. ఇవాళ ఫస్ట్ టైం ఎంతో బ్యాలెన్స్డ్గా డైలాగ్ డిక్షన్ కూడా, గతంలో ఇంత డిక్షన్ ఉండేది కదా విష్ణుకి, కొంచెం నాలుగు మడతపడేది.
అందుకనే అతను అది కూడా కామెడీ చేసేవారు. అది ఈ కామెడీలో కూడా వెళ్ళిపోయేది. ఇప్పుడు దానికి కూడా డైలాగ్ డిక్షన్ కానీ, ఎక్స్ప్రెషన్, డైలాగ్ చెప్పేటప్పుడు ఎక్స్ప్రెషన్ కానీ చాలా బ్యాలెన్స్డ్గా, చాలా గొప్ప పర్ఫార్మర్గా ఆ చివరికి ఇప్పుడు కంట తడి పెట్టించాడు. సో అది బెస్ట్, అతని కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్. ఇక తర్వాత ఇంకా రావచ్చు, అది వేరే విషయం. ఇప్పటి వరకు కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్.
అంటే కొంతమంది ఇప్పుడు మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ చూసుకుంటే మోహన్ లాల్ కానీ ప్రభాస్ని కానీ సరిగ్గా వాడుకోలేకపోయారు.
కానీ అనేవాడు ఎవడమ్మా నువ్వు?
కాజల్ అగర్వాల్
కొంతమంది అనే నా కొడుకులు ఎవరమ్మా, అనే నా కొడుకులు స్థాయిని బట్టి నేను రిప్లై ఇస్తా. ఎవడో రోడ్డు మీద వెళ్ళి నా కొడుకు ఏదో వాగిన దానికి నేను సమాధానం ఎక్కడ చెప్పాలమ్మా?
సినిమా చూసిన పబ్లిక్ ఇచ్చిన రివ్యూ పక్క
అనే నా కొడుకు ఎవడు? పబ్లిక్ కాదు, పబ్లిక్లో ఎవడు పేరు ఊరు ఉన్నవాడు ఎవడన్నా విమర్శించాడా? ఎవడో గాలి నా కొడుకు ఏదో మాట్లాడితే దానికి మన సమాధానం గాలి నా కొడుకు గాలి మాటలు మాట్లాడతారు. వాడికి ఏం తెలుసు అని వెంటకు తెలియదు అడిగి.
అంటే పబ్లిక్ లాస్ట్ 40 నిమిషాల గురించి ఇచ్చిన రివ్యూ తీసుకుంటారు కానీ ఈ చిన్న చిన్న పాయింట్స్ మాత్రం తీసుకోరా?
ఈ 40 నిమిషాలు రివ్యూ చేసినవాడు ఆ మాటలు మాట్లాడు. ఎందుకంటే ఇంటర్వల్ బ్లాక్లో మోహన్ లాల్ రావటం ఎంత పవర్ అయింది, ఆ సీక్వెన్స్ ఎలివేట్ అయింది తెలుసు. వాడు మాట్లాడంటే పిచ్చ నా కొడుకు, ఏమి తెలియదు నా కొడుకు, ఏదో గాలి వాగుడు వాగేవాడు. ఆ ఇంటర్వల్ బ్లాక్లో వస్తాడు మోహన్ లాల్, వచ్చినాక ఆ సీన్ మామూలు ఇన్ఫర్మేటివ్ సీన్, ఇన్ఫర్మేషన్ చెప్పే సీన్ ఎప్పుడు డల్గా ఉంటుంది అలాంటి సీన్లు. అలాంటి సీన్ని మోహన్ లాల్ని పెట్టడం వల్ల మోహన్ లాల్ యొక్క హైట్ ఆఫ్ పర్ఫార్మెన్స్, ఆ సీక్వెన్స్ అలా లేపింది. ఆయన జస్ట్ అది హిస్టరీ చెప్పడమే, హిస్టరీ చెప్పేది. అది ఏమీ తెలియకుండా మోహన్ లాల్ ఇంకా వాడుకుండాల్సి, మోహన్ లాల్ మొత్తం సినిమా కొడతారా? ఆ క్యారెక్టర్ అంతే, క్యారెక్టర్ ఎంతవరకు అంతవరకే వాడతారు. ఏ పిచ్చి నా కొడుకులు తెలియకూడదు.
రైట్. అయితే త్వరలో హరిహర వీర మల్లు సినిమా కూడా రిలీజ్ కాబోతుంది, ఏం చెప్తారు? సినిమా అసలు ఆడిద్దంటారు?
చూద్దాం చూద్దాం, దాని గురించి ఇప్పుడే తొందర ఎందుకు?
అంటే డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి మొదటి cinema.
దానికి ఎన్ని అంటారు అది ఎన్ని ఏమో Deputy CM అయితే పెద్ద ప్రజలు ఎగబడి పిచ్చి మాటలు అమ్మా. ఏ రోజు చూద్దాం, అది రిలీజ్ అయ్యే రోజు అప్పుడు మాట్లాడే దానికి ఏమిటి వస్తాయి రివ్యూలు ఏంటి దాని గురించి. ఏదో అసలు ఏదో పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఏదో ప్రపంచంలో పెద్ద వింతలాగా 100 సినిమాలు అవుతున్నాయి, ఈ సినిమాలు అదే ఒక సినిమా రేపు అవుద్ది, అయినా చూద్దాం.
Right sir, thank you sir, thank you so much మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. ఇది చిట్టిబాబు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.